భీమ్గల్ మండలం పిప్రి గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో ఆకు పేపర్ ప్లేట్ మిషన్ ను ఎంపీడీఓ సంతోష్ కుమార్ ప్రారంభించారు. ఎంపీడీఓ మాట్లాడుతూ ఐకేపీ ద్వారా ఆకు ప్లేట్స్ తయారీ యూనిట్ ప్రారంభించడం ఆదాయ అభివృద్ధి కార్యక్రమానికి మార్గమన్నారు. ప్లాస్టిక్ పేపర్ వాడకం ద్వారా ఆరోగ్యం పాడవుతుందని, కాబట్టి ఆకుతో తయారు చేసిన ఆకు పేపర్ ప్లేట్ వాడితే ఆరోగ్యంగా ఉంటారని, అందరూ కూడా ఈ ఆకు పేపర్ ప్లేట్ వాడాలని సూచించారు. దీనికి మంచి మార్కెటింగ్ చేయాలని, అన్ని షాపులలో ఆకు ప్లేట్స్ అమ్మడం ద్వారా ఆదాయం పెంచుకోవచ్చన్నారు. అలాగే ఈ కార్యక్రమం చేయడానికి ముందుకు వచ్చిన లావణ్య లక్ష్మి, దుర్గి లక్ష్మి, విశాల రత్న తదితరులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం ప్రమీల, సీసీలు శ్రీనివాస్, నరేష్, రఘుపతి, జీపీ కార్యదర్శి శేఖర్, విఓఏలు నీరజ్, మహిళలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సో ముందు పబ్లిక్ అలవాటు చేయడానికి ఫస్ట్ మనకు రూపాయి మన లాభం వచ్చేది, చారణ లాభం రాని, 10 పైసలు లాభం రాని, 5 పైసలు లాభం రాని, ఒకసారి ఒక 3 నెలల్లో 6 నెలల్లో మనం దీని మీద మనకు వచ్చే ముడి సరుకు ఎంత, మన శ్రమకి ఎంత అయితే పడుతుందో గంతే తీసుకోండి. తర్వాత ఒకసారి ఇది ముందుకు వెళ్ళిపోయింది అనుకోండి, మార్కెటింగ్ కూడా విస్తరించుకోవాలి. అంటే ఇప్పుడు ఆర్మూరు ఉంది, ఆర్మూరు సంబంధించిన ప్రాంతం పోవాలా, ఏవైతే కిరాణాలు ఉన్నాయో ఆ కిరాణాలకు పోయి మనము మార్కెటింగ్ చేసుకోవాలి. మార్కెటింగ్ కోసం మీరు ఎంత మార్కెటింగ్ చేస్తే మీకు అంత ప్రాఫిట్ వస్తుంది. డిమాండ్ ఉండాలి మీకు. మాకు ఒక ఏమంటారు 20 ప్యాకెట్లు కావాలా, మాకు 30 ప్యాకెట్లు కావాలనేది ఎంత జనరేట్ చేస్తే అంత. భీమ్గల్ మండలము పిప్రి మహిళా సంఘం ఆధ్వర్యంలో ఆకు పేపర్ ప్లేట్ని యూనిట్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏపీఎం గారు, తర్వాత సీసీలు, వివోలు, అదేవిధంగా మహిళా సంఘ నాయకులు, ఇక్కడ వివోఏ, అదేవిధంగా వీడీసీ సభ్యులు, గ్రామస్తులు, పెద్దలు అందరికీ రావడం జరిగింది. చాలా సంతోషదాయకమైన విషయం. మహిళలు యూట్యూబ్లో ఆదాయ అభివృద్ధి మార్గాలు వెతుక్కుంటూ యూట్యూబ్లో చూసిన ఆకుతోని మన పేపర్ ప్లేట్ మేకింగ్ అనేది ఒక మిషనరీని చూసి మరి యూట్యూబ్ ద్వారా వాళ్ళు కొంచెం స్ఫూర్తి పొంది మేము కూడా సొంతంగా వ్యాపారం చేయాలని ఒక ఆలోచనతోని మరి మహిళా సంఘంలో ఉన్న, అంటే గ్రామైక్య సంఘంలో ఉన్న పిప్రి ఉన్న 1,00,000 రూపాయలు, తర్వాత బ్యాంకు నుంచి ఒక 1,00,000 రూపాయల వరకు లోన్ తీసుకొని ఈ ఆకు పేపర్ ప్లేట్ మేకింగ్ అనేది తయారు చేయడం జరిగింది. నిజంగా కూడా చాలా ఫంక్షన్లో మనం వెళ్తున్నప్పుడు ప్లాస్టిక్ పేపర్ ప్లేట్ మీద తింటున్నాం, ఆకుపచ్చ కలర్ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే వేడివేడి అన్నం కానీ వేడివేడి కర్రీ కానీ దాని మీద వేస్తే అదంతా కూడా కెమికల్ ఉత్పత్తి అయిపోయి మన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తుంది. మరి ఈ పేపరు ఏదైతే ఆకు సంబంధించిన ఏదైతే పేపర్ ప్లేట్ ఉందో దీనివల్ల మనకు పరోక్షంగా ప్రత్యక్షంగా ఆరోగ్యం కూడా ఉంటుంది. కాబట్టి మరి మహిళా సంఘాలు దీన్ని ఉత్పత్తి చేస్తున్నాయి.
ఒక 16 ప్లేట్ల నుంచి 20 ప్లేట్ల వరకు 100 రూపాయలకి మరి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఫంక్షన్లో కావచ్చు, మనం సోమవారం, శనివారం, గురువారం ఒక్క పొద్దు ఉంటాం. ఆ రోజు కానీ మామూలు పేపర్ ప్లేట్ కన్నా ఒక అట్టతో ఉన్న పేపర్ ప్లేట్ని తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మరి ఈరోజు ఆ కార్యక్రమాన్ని మరి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీన్ని వీళ్ళందరికీ కూడా మరి వ్యాపారస్తులు, ప్రజలు, తర్వాత సంఘాలు అన్నీ కూడా సహకరించాలని చెప్పి వేడుకుంటూ, మరి అదేవిధంగా ఇప్పుడు రాబోయే గణేష్ నిమజ్జనము, గణేష్ ఉత్సవాలలో కూడా మరి భోజనాలు పెడితే ఈ మహిళలను ప్రోత్సహించే విధంగా ఈ పేపర్ ప్లేట్ను వాడాలని చెప్పి నేను భీమ్గల్ మండల ప్రజలకు, అదేవిధంగా పరిసర ప్రాంతాల మండలాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసిన సిసి రఘు గారు, ఏపీఎం గారు, అదేవిధంగా ఇతర సీసీలు, ఇక్కడ మహిళా సంఘం అధ్యక్షురాలు, వివోఏలు మిగతా మహిళా సంఘాలకు స్ఫూర్తిగా నిలిచిరు కాబట్టి వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.